బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విజయవాడ అజిత్ సింగ్ నగర్లో మదర్సా స్కూల్లో జరిగిన ఫుడ్ పాయిజన్కు కలుషిత ఆహారమే అని తేలింది. దాదాపు వంద కేజీలు కుళ్ళిపోయిన మాంసాన్ని గుర్తించారు. పదిహేడవ తేదీన తెచ్చిన మటన్ను నేటికి వాడుతున్నారు. ఈ క్రమంలో కుళ్ళిన మటన్ తిని ఫుడ్ పాయిజన్ జరిగింది. ఒక అమ్మాయి చనిపోయింది. ఇక మరో ఎనిమిది మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. విజయవాడ అజిత్ సింగ్ నగర్లో మదర్సా స్కూల్లో జరిగిన ఫుడ్ పాయిజన్కు కలుషిత ఆహారమే కారణమని తేలింది. దాదాపు వంద కేజీలు కుళ్ళిపోయిన మాంసాన్ని గుర్తించారు. పదిహేడవ తేదీన తెచ్చిన మటన్ నేటికి వాడుతున్నారు. ఈ క్రమంలో కుళ్ళిన మటన్ తిని ఫుడ్ పాయిజన్ జరిగింది. ఒక అమ్మాయి చనిపోయింది. మరో ఎనిమిది మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ఏడుకొండలను అడిగి తెలుసుకుందాం. ఏడు ఏడుకొండలు, విజయవాడలో మదర్సాలో ఫుడ్ పాయిజన్ జరిగిందని తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి?
విజయవాడ అజిత్ సింగ్ నగర్లోని మదర్సా చారిటబుల్ ట్రస్ట్లో ఈరోజు ఏదైతే తెల్లారేసరికి ఒక అమ్మాయి చనిపోయి విగతజీవిగా పడి ఉందని చెప్పేసి బంధువులకు సమాచారం ఇచ్చారు. అయితే ఇదంతా కూడా ఫుడ్ పాయిజన్ అని చెప్తున్నప్పటికీ కూడా మాత్రం ఆ అమ్మాయి మృతి మాత్రం పలే అను అనేక అనుమానాలకైతే దారితీస్తుంది. ప్రస్తుతం ఇప్పుడు ప్రస్తుతానికి విజయవాడ జీజీహెచ్లో ఉన్నటువంటి ఈ యొక్క మార్చురీ వద్ద అయితే ఎవరైతే ఈ కరిష్మా ఉందో కరిష్మా బంధువులంతా కూడా ఆందోళనకు దిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే అమ్మాయి చనిపోయినటువంటి పరిస్థితి చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఆమెతో పాటు మరొక పది మంది అస్వస్థతకు గురయ్యారని చెప్తున్నారు. అయితే అందరూ బాగానే ఉన్నప్పటికీ కూడా ఈ అమ్మాయి ఒక్క అమ్మాయి ఎందుకు చనిపోయింది, అది కూడా అర్ధరాత్రి జరిగినటువంటి హైడ్రామాకు వెనుక అసలు కారణం ఏంటంటే కూడా వీరంతా కూడా నిలదీస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం జీజీహెచ్ దగ్గర ఉన్నటువంటి మార్చిరి వద్ద మనం ఉన్నాము. ఇక్కడ కరిష్మా బంధువులంతా కూడా ఇక్కడే ఉన్నారు. ఉదయం నుంచి కూడా తల్లి రోధిస్తూనే ఉంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఆ కరిష్మా తల్లి ఉంది, తనని అడిగి మనం తెలుసుకుందాము. అలాగే కరిష్మా మేనమామ ఉన్నారు. అసలు చెప్పండి సార్, ఏం జరిగింది అనుకుంటున్నారు? వీరు ఏం ఫుడ్ పాయిజన్ అని చెప్తున్నారు, అసలు మీరు ఇది నమ్ముతున్నారా?
ఫస్ట్ ఫుడ్ పాయిజన్ అనేది మీకు ఎప్పుడు తెలిసిద్దండి? ఇక్కడ ఫుడ్ పాయిజన్ అనేది ఎప్పుడు తెలిసిద్ది? రిపోర్ట్ వచ్చిన తర్వాత తెలుస్తుంది. ఇప్పుడు ఎట్టా చెప్పేస్తారు టీవీ వాళ్ళు? ఫుడ్ పాయిజన్ అనేది ఈటీవీ వాళ్ళు ఈ ఈటీవీ న్యూస్లో ఫుడ్ పాయిజన్ అనేది వచ్చింది మాకు.
అధికారులు మమ్మల్ని కాదు, వద్దు ఈ ఛానల్ వద్దు, మీరు ఛానల్ మా ఛానల్ దగ్గర మీరు ఛానల్
లేదండి, వచ్చింది వచ్చింది మాకు తెలిసింది. సరే, అధికారం ఎవరైనా కానివ్వండి, అధికారం వాళ్ళు ఎవరైనా కానీ ఫుడ్ పాయిజన్ అని చెప్పి వస్తున్నారు న్యూస్లో, అట్లా వస్తున్నాయి మాకు. ఇప్పుడు రిపోర్ట్ లేకుండా ఎట్ట వచ్చారు మాకు? రిపోర్ట్ లేకుండా ఎట్ట ఇచ్చారు వాళ్ళు?
ఫుడ్ పాయిజన్ అనేది పిల్లల్ని చంపేశారని చెప్పి మేము అనుమానిస్తున్నాం. ఎందుకంటారంటూ మేనేజ్మెంట్ వచ్చేసి పొద్దున ఎనిమిది గంటలకు తీసుకొచ్చి ఇక్కడ పారేసి వెళ్ళిపోయాడు పిల్లల్ని. ఇప్పటివరకు మనిషి మనిషిని కంటికి కనపడలేదు ఆయన ఎవరు. మేనేజ్మెంట్ అనేవాడు ఇక్కడ కనపడలే ఆయన ఎవరు. పదింటికి వెళ్ళిపోయాడు, పది తర్వాత వచ్చారు. సరే, పది మంది ఫుడ్ పాయిజన్ అంటే ఒక ప్లేట్లో నలుగురు తింటారు మదరసాలో. ఒక ప్లేట్లో నలుగురు మనుషులు తింటారండి. ఆ తిన్న వాళ్ళు నలుగురిలో నలుగురికి రానప్పుడు ఈ అమ్మాయి ఎందుకు చనిపోయింది ఏమండి? అదొక డౌట్ మాకు. ఆ నలుగురు పిల్లలు కూడా ఎనిమిదింటికి రావాలి కదా, వాళ్ళతో పాటు అమ్మాయితో పాటు రావాలి కదా, వాళ్ళు రాలేదు. వాళ్ళకి పదిన్నరకి ఏసీబీ గారు వెళ్ళి పిలుచుకొచ్చారండి. ఈ కేసు సొంతంగా ఏసీబీ గారు డీటే ఏసీబీ గారు అండి, ఆయన సిఏ గారు సిఏ గారు డీల్ చేశారండి. మేము ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేసరికి ఇక్కడ ఫుల్ పర్మిషన్ అండి. ఇదంతా రాజకీయంతో జరిగిందండి. ఏది ఎట్టైనా జరిగినా సరే ఎవరి ఎవరి చేతులు ఎట్టయిందనేది మాకైతే తెలియదు, భగవంతుడు తెలియాలి. ఇది మాత్రం రాజకీయం జరిగిందండి. ఇక్కడ మా అమ్మాయిని చంపేసి అసలు రాజకీయం అనేది ఇవాళ జరిగింది. ఎందుకంటారేమో ఈ టైం వరకు పోస్ట్ మార్టం చేయడం అనేది అసంభవం. నాలుగు తర్వాత పోస్ట్ మార్టం చెయ్యరు. ఈ టైం వరకు పోస్ట్ మార్టం చేస్తున్నారంటే ఆ రాజకీయంలో ఆయనకి చాలా గొప్పది. ఎందుకంటే మా అమ్మాయికి ఈ టైంకి ఇచ్చేస్తారు కాబట్టి. ఏమండి, సంతోషమైన విషయం అది మాకు. ఇంకో విషయం అండి, ఈ టైం వరకు ఆయన ఆయన మాత్రం మాకు నాలుగు మాటలు చెప్పాడు. నేను పాపను పిలుచుకొచ్చేటప్పుడు బతికుంది అన్నాడు. అంటే ఎనిమిదిన్నరకండి, ఎనిమిదిన్నరకి పొద్దున ఎనిమిదిన్నరకి ఈ రోజు హాస్పిటల్కి వచ్చేటప్పుడు పిలుచుకొచ్చేటప్పుడు అమ్మాయి కాఫీ తాగింది, బాగానే ఉంది, పిలుచుకొచ్చింది అన్నాడండి. మేము పొద్దున ఎనిమిదింటికి ఇక్కడికి వచ్చిన తర్వాత ఫోటో తీసిన అమ్మాయి, ఆ ఫోటో ఇవ్వండి. ఆ ఫోటో ఎనిమిదింటికి వచ్చిన నిన్న రాత్రి డాక్టర్లు ఏమన్నారంటే రా మ్యాక్సిమం అమ్మాయి పది గంటలు అయింది చనిపోయి అన్నారండి. ఈ ఫోటోలు చూడండి, మీరు ఒక్కసారి జూమ్ చేసి చూసుకోండి. మీరు ఈ ఫోటోలు యాకాడేసి ఫోటోయే పొద్దున్న మేము చూసాం. పొద్దున్న మా ఫోటోలు ఉన్నాయండి, పాప మేము స్పాట్లో తీసిన ఫోటోలు అండి. ఈ ఫోటోలు వచ్చేసి మీడియా చూస్తుంది. ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి మ్యాక్సిమం పది గంటలైందండి చనిపోయి. ఆయన పొద్దున ఏడున్నరకి ఇక్కడ పిలుచుకొచ్చేటప్పుడు బతుకుందని అంటున్నాడండి మేనేజ్మెంట్ అనేది. మేము మేనేజ్మెంట్కి అడగడానికి వెళ్తే మేనేజ్మెంట్ అనే మనిషి లేడు అక్కడ. లేడీస్ ఉన్నారు, లేడీస్కి మేమేం మాట్లాడలేకపోయాం, మాట్లాడాల. అందుట్లో ఒక అమ్మాయి మేనేజ్మెంట్ కూతురు ఒకటి, వాళ్ళ ఆవిడ ఒకటి, ఆ మేనేజ్మెంట్ మనిషి ఒకటి. ఆ మనిషి పేరు అయితే మాకు తెలియదు. ఏమండి, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం మేము.
అమ్మ చెప్పండి, మీ పాపను మీరు ఎప్పుడు చూశారు, అసలు ఏంటి పరిస్థితి?
నేను చూసి నెల అయిపోయిందండి, నెల అయిపోయింది. ఇంకా చూపించలే. తర్వాత వస్తే చూపించమంటే చూపించలేదండి. ఫస్ట్ తారీఖు ఫీజు కట్టడానికి వస్తే చూపించమంటే నెలకు వచ్చినా చూపించలేదండి. వచ్చే నెల ముప్పై తారీఖున చూపిస్తామని చెప్పారండి. ఇంకా చూపించలేమ్మా. అమ్మాయి పండగ మనకి ఒక్కసారి రెండు మాటలు మాడిచ్చేసారు అంతే. సలాం చెప్పింది, ఇంకా వాళ్ళు వచ్చేస్తున్నారు పెట్టేస్తున్నారమ్మా అంది అంతేనండి. ఇంకా రెండు మాటలే మా అమ్మాయి లాస్ట్ మాటలు. నాకు న్యాయం కావాలండి. మా అమ్మాయి ఎలా చనిపోయిందో తెలియాలి నాకు అసలు. మా అమ్మాయి మా అమ్మాయి అంత పిరికి అమ్మాయి కాదండి. మా అమ్మాయి అంత పిరికిది కాదు. నాకే పోయి చెప్పింది మా అమ్మాయి ఎట్లా చంపేశారో ఏమో. నాకు న్యాయం కావాలి, నా కూతురికి న్యాయం కావాలి, మీరే చేయాలి.
ఇది ఇది
నా పిల్లకి న్యాయం కావాలి, చేయండి. ఎలా చంపేశారు? ఆరున్నర కిందకు తీసుకొచ్చారంట, మళ్ళీ పన్నెండింటికి కేకలేసిందంట పిల్ల, పెద్ద పెద్ద కేకలు. ఇంటి పక్క వాళ్ళందరూ చూసా విన్నారంట కేకలు. అందులో ఒక అమ్మాయి కూడా చెప్పింది, కేకలేశారు ఏంటో మొగుళ్ళు మొగుళ్ళు కేకలేశారు ఏంటో అర్ధరాత్రి పన్నెండుకి అన్నారు. మా పిల్లని అప్పుడే ఏదో చేసే ఉంటారండి. నాకు న్యాయం కావాలి. ఈ కేసుని తప్పుదారి పట్టిస్తున్నారు, మీరేమన్నా పట్టించుకోవాలి, ప్రభుత్వం పట్టించుకోవాలి.
సార్ మీరు చెప్పండి, ఏం జరిగింది అనుకుంటున్నారు మీ అమ్మాయికి? అసలు ఈ మా అమ్మాయి చనిపోవడానికి గల కారణాలు ఏమని అనుకుంటున్నారు మీరు?
పొద్దున్నే ఉదయం సెవెన్ ఓ క్లాక్ ఫోన్ వచ్చిందండి. మాది అంగలూరు. సిక్స్ థర్టీకి సెవెన్ మధ్యలో ఫోన్ వచ్చింది. మదర్సా నడిపే యాజమాన్యం పేరు ఫర్వాజ్ గారు, ఆయన పేరు ఫర్వాజ్. ఆయన భార్య గారు ఫోన్ చేశారు ముందు నాకు. ఆయన భార్య గారు ఫోన్ చేసి, ఇట్లా మీ అమ్మాయి ప్రాణం బాగోలేదయ్యా, మేము కొంచెం మీరు రండి అన్నారు. సరే పిలుచుకెళ్దామని చెప్పేసి మా ఆవిడ్ని చెప్పాను, పిలుచుకురా పాపని ప్రాణం బాగోలేదంటని. మళ్ళీ పది నిమిషాలు పావుగంట తర్వాత మళ్ళీ వాళ్ళ ఆయన గారు ఫోన్ చేశారు, ఫర్వాజ్ గారు, ఆ మదర్సా నడిపే పెద్ద ఆయన. ఆయన ఫోన్ చేసి ఇట్లా అంబులెన్స్ మాట్లాడుతున్నాం అనే పాటికి మాకు కంగారు పట్టింది. అసలు అంబులెన్స్ మాట్లాడతాం ఏంటి, నేను చిన్నది ప్రాణం బాగోలేదంటే మామూలు చిన్నది ఏదైనా వచ్చింది అనుకుంటున్నాను, అంబులెన్స్ మాట్లాడతాం ఏంటి, అంబులెన్స్ మాట్లాడుతున్నాం, అంబులెన్స్ రావడానికి ఆలస్యం అవుతుంది, నేను నా కారులో తీసుకెళ్తున్నా అన్నారు.
అదే ఒక గంట గంటకు మాట మాట్లాడుతున్నారు వెళ్ళండి
కారులో తీసుకెళ్తున్నారని చెప్పేసి మేము హడావుడిగా, మేము మా మామగారు సనత్ నగర్లో ఉంటారు, వాళ్ళకి ఫోన్ చేసాం, మీరు వెళ్ళి కొంచెం ముందు చూడండి, మేము రావడం ఆలస్యం అవుతుంది కదా, మాది గుడివాడ, అక్కడ నుంచి రావాలి, అక్కడ నుంచి వచ్చేపాటికి ఆలస్యం అవుతుందని మేము చెప్పాం. సరే ఇక్కడికి వచ్చేపాటి తర్వాత ఆయన యాజమాన్యం గారు ఫర్వాజ్ గారు ఉండాలి కదా, అసలు ఒక పది నిమిషాలు ఏమి ఉండారు, వెళ్ళి పాపను అక్కడ పడేసేసి వెళ్ళిపోయారు. మేము ఎవరిని అడుగుతాము, ఆ పిల్లల్ని మాట్లాడినివ్వట్లేదు. వెళ్తుంటే మా మదర్సా దగ్గరికి వెళ్ళి పిల్లలు అసలు ఏం జరిగిందో పిల్లలకి తెలుస్తుంది కదండి, తోటి ఫ్రెండ్స్కి తెలుస్తుంది కదా అసలు ఏం జరిగింది రాత్రి అసలు అనేది విషయం. ఎవరిని మాట్లాడనివ్వట్లేదు, ఎవరిని రానివ్వట్లేదు. పోలీసులు అంటున్నారు మాకు కేసు ఇచ్చారు, మేము కేసు దర్యాప్తు చేస్తాము, మీరు మాట్లాడతాకి లేదు అంటున్నారు పోలీసులు. మాట్లాడదాము ఏమనంటే పిల్లలతో.
సార్ మీరు చెప్పండి, అసలు అక్కడ జరిగినటువంటి పరిణామాలు ఏదైతే ఇప్పుడు సాయంత్రం అయ్యేసరికి ఏదైతే మాంసం కుళ్ళిపోయిన మాంసం వండి పెట్టారు పదిహేడో తారీఖు నుంచి అని అంటున్నారు, ఈ నిజంగా మీరు ఏకీభవిస్తున్నారా? అసలు
మాంసం వండి పెట్టారా లేదా అనేది తర్వాత విషయం అండి. ఈ మదరసాలో పూర్తిగా సీసీ కెమెరాలు పరిరక్షణలో ఉంటాయి. పరిరక్షణలో ఉండగానే పిల్ల తీసుకొచ్చి ఆరోగ్యం బాగాలేదని చెప్పి తీసుకొచ్చి ఇక్కడికి తీసుకొచ్చి శవాన్ని తీసుకొచ్చి హాస్పిటల్లో పాడేయడం జరిగింది. హాస్పిటల్లో పడేసి హాస్పిటల్లో పెట్టినప్పుడు వెంటనే మా తమ్ముడు వచ్చి చూస్తే, మా తమ్ముడు నేను వెంటనే పరిగెత్తుకొచ్చాం. వచ్చి చూస్తే పిల్ల బిగుసుకుపోయి ఉంది. ఆ బిగుసుకుపోయి ఉంది ఏంటని డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే పిల్ల చనిపోయి ఎనిమిది ఆరు నుంచి ఎనిమిది గంటలు అయినా ఎనిమిది గంటలు అయిన తర్వాత శవాన్ని తీసుకొచ్చారు మా దగ్గరికి అని చెప్పి డాక్టర్లు చెప్పడం జరిగింది. దాని మీద మేము మళ్ళీ ఏదైతే యాజమాన్యం ఉందో యాజమాన్యాన్ని అడగడం జరిగింది. నేను తీసుకొచ్చేటప్పుడు కారులో మెదులుతుంది అది ఇది అని చెప్పి అబద్ధాలు చెప్పారు. అన్ని బూటకపు మాటలు చెప్పి ఈరోజు ఫుడ్ పాయిజన్ అని చెప్పి మొత్తం టీవీలన్నిటికీ కూడా వాళ్ళు మళ్ళీ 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 ఇచ్చారు, వేరే కేసుని మళ్ళీ ఇచ్చారు. అలా కాకుండా మీరు ఒకేసారి మేము మీడియా మిత్రులందరికీ ఒకటే తెలియపరుస్తున్నాం, మాకు ఫుడ్ పాయిజన్ అవుతే అక్కడ యాభై మంది ఉన్నారు, యాభై మంది ఫుడ్ తింటారు, యాభై మందికి ఫుడ్ పాయిజన్ అవ్వాలి, యాభై మందిలో ఎవరో ఒకరికి సీరియస్ అవ్వాలి, ఎవరికి అవ్వాలా? ఈ పిల్ల ఒకటే ఎలాగ చనిపోతుంది? ఈ పిల్లకి ఎప్పుడు కూడా ఆరోగ్యం కూడా పాడవడం అనేది జరిగింది కాదు. ఈరోజు ఈ విధంగా తీసుకొచ్చి వాళ్ళు ఒక ప్రాపకాండ చేశారు, మీడియాని తప్పుదోవ పట్టించి. ఇదే విధంగా మేము చెప్పేది ఒకటే, మా పిల్ల ఎనిమిది గంటలు అవుతే సీసీ కెమెరాలు ఉన్నాయి, మద్రసాకి సీసీ కెమెరాలు ఉన్నాయి. సీసీ కెమెరాలు ఉండంగా కూడా ఆ పరిరక్షణ ఏమైంది అంటే పిల్లల మీద బాధ్యత ఎంతవరకు ఉంది? పిల్లల్ని పిల్లల్ని సంపి తీసుకొచ్చి ఇక్కడ మద్రసాల నుంచి సంపి ఇక్కడ కారులోకి తీసుకొచ్చారంటే అంత బిగిసిపోయి ఉన్న పిల్లని కూడా తీసుకొచ్చి ఏ విధంగా కారులో కూర్చోబెట్టుంటారు, ఏ విధంగా తీసుకొచ్చి ఉంటారు వాళ్ళు? అంటే ఇంత ఇబ్బందికరంగా మనిషిని ఇబ్బంది పెట్టి కూడా కారులో తీసుకొచ్చారని మా భావన భావన కాదు కనపడుతుంది. ఎందుకంటే మేము వెళ్ళి చూసేటప్పటికి మామూలుగా అప్పటికప్పుడే చనిపోతే మనిషి చేయి లేపినా లెగుస్తుంది, ఆ చేయిలు కూడా రాడ్లలాగా గట్టిగా అయిపోయినాయి, అంటే బిగుసుకుపోయింది మనిషి. బిగిసిపోయిన మనిషిని తీసుకొచ్చి ఇప్పుడే జరిగిందని చెప్పి చెప్పడం అనేది నేను తీసుకొస్తా ఉంటే మెదులుతుంది. పొద్దున్న ఐదు గంటలకు లేచి నమాజ్ చదివింది, పొద్దున్న కాఫీ తాగింది, టీ తాగింది, ఇవన్నీ ఉత్తమ మాటలు. మాకు డాక్టర్లు ఈ బిగుసుకుపోవడంతోనే మేము డాక్టర్ల దగ్గరికి వెళ్ళి మేము అడగడం జరిగింది. డాక్టర్ల దగ్గరికి అడిగితే వాళ్ళు ఒకటే చెప్పేశారు, శవాన్ని తీసుకొచ్చారండి, ఇది ఏమైనా ఉంటే పోలీసులతో మాట్లాడండి మీరు అని చెప్పారు. మేము వెంటనే పిఎస్కి తెలియపరిచాం, పిఎస్ వాళ్ళు వచ్చారు, తర్వాత సీఏ గారు వచ్చారు, తర్వాత ఏసీపీ గారు వచ్చారు, అందరూ వచ్చారు. వచ్చి దీన్ని మేము దర్యాప్తు చేస్తున్నామని చెప్తున్నారు. కానీ ఒక విషయం ఏంటంటే, మాకు బాధాకరమైన విషయం ఏంటంటే, వీళ్ళు ఎంత తెలివిగా మీడియాని కూడా తప్పుదోవ పట్టించారని చెప్పి మేము భావిస్తున్నాం. మీ ఎందుకంటే ఈ ఏదన్నా ప్రపంచంలో వెలుగులోకి రావాలంటే ఒక మీడియా ద్వారానే రావాలి. ఇవాళ ఫుడ్ పాయిజన్ అంటే యాభై మంది పిల్లలు ఉంటే యాభై మంది పిల్లల్లో ఎవరికో ఒకరికి రావాలి ఫుడ్ పాయిజన్. ఇక్కడ ఫుడ్ పాయిజన్కి పిల్లల్ని తీసుకొని ఎవరు రాలేదండి. మా సి ఇక్కడ సీఏ గారు, అక్కడ సింగనగర్ సీఏ గారు ఇక్కడ జరిగిన విషయాలన్నీ తెలుసుకొని వెంటనే ఆ మద్రసాకి వెళ్ళి ఆ మద్రసాలో పిల్లల్ని తీసుకొని ఎవరు ఎవరికి ఏమన్నా తేడా ఉందా అని చెప్పి అడిగి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ చెకప్ చేస్తే వీళ్ళందరూ బాగానే ఉన్నారని చెప్తే మళ్ళీ తీసుకెళ్ళి అదే జీబులో వదిలిపెట్టారు. అలా తీసుకురావడం జరిగింది. వాళ్ళు మద్రసా యాజమాన్యం తీసుకురాలేదండి. ఇక్కడ నుంచి సీఏ గారు ఇక్కడికి వచ్చి
అంటే ఫైనల్గా ఇప్పుడు మీ పాప మృతికి మీరు ఏం కోరుకుంటున్నారు న్యాయం?
మా పాప మృతి ఇలా ఏ ఆడపిల్ల కూడా చనిపోకూడదు మద్రసాలో. మద్రసా అనేది మద్రసా అనేది మా యొక్క ఇస్లాం యొక్క పద్ధతులు నేర్చుకుంటా పంపించేది మద్రసా. ఈ మద్రసాలో ఒక ఎంత బాధ్యత లేకుండా వహిస్తున్నారంటే ఇంత ప్రాణాలు పోయేంత బాధ్యత లేకుండా వహిస్తున్నారు. కాబట్టి ఇంకొక పిల్ల ఎవరూ చనిపోకూడదు, మా పిల్లకి న్యాయం జరగాలి. ఆ తల్లికి ఒకటే కూతురు, ఒకటే కొడుకు. కూతురు కోల్పోయిన దుఃఖంలో ఆమె పొద్దునుంచి ఆమెకి ఒక్క చుక్క మంచినీళ్ళు కూడా తాగట్లేదు. కానీ వాళ్ళ ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితుల్లో ఉన్నారు. దీన్ని తగిన చర్యలు తీసుకోవాలని అధికారులకు కానీ మా జిల్లా కలెక్టర్ గారు కానీ అందరు ప్రతి ఒక్కరికి కూడా మేము కోరుకుంటున్నాం. మాకు న్యాయం జరిగేదాకా ఏ అధికారి కూడా దీనికి ఏ ఎటువంటి దీనికి కూడా బలోపేతానికి కూడా బాధపడకూడదని మేము భావిస్తూ ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరికి మీ మీడియా ద్వారా.
Okay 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 right.